హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? మొక్కలకు మనం ఎప్పుడు కూడా బయట నుంచి ఏమీ తెప్పించకుండా ఆన్లైన్లో తెప్పించుకోవడం లేకపోతే ఏంటో రకరకాలుగా ఏవో తెప్పించి మొక్కలకి వేస్తూ ఉంటారు కదా, అవి ఏం అక్కర్లేకుండా పూర్వం మన గోదారితంగానే మనం అన్ని మన గార్డెన్ మాత్రం నేను మాత్రం గోదారితంగా అన్ని చేసుకుంటూ ఉంటాను. అన్ని మనం తయారు చేసుకున్న కంపోస్టులు, మనం చేసుకున్న ద్రావణాలు. ఆ ద్రావణాల్లో ఈరోజు భాగంగా ఏంటంటే jeevamrutam. jeevamrutam అసలు చక్కగా మనకి 10 రోజులకు ఒకసారి jeevamrutam వేస్తామంటే అసలు ఏ ఎరువులు వేయక్కర్లేదండి, అంత మంచిది అనమాట. కాకపోతే మనకు అది తీసుకురావడం ప్రిపరేషన్ అంటే పేడ మెయిన్. గోమూత్రం అంటే తెచ్చుకుని ఓల్డ్ స్టాక్ చేసుకుంటున్నాం కానీ పేడ మెయిన్, అది తెచ్చుకోవడం కొంచెం కష్టం. ఆవు పేడ చక్కగా గోమూత్రము ఇవన్నీ కూడా ఇప్పుడు ఏమేమి ప్రిపరేషన్ నాకు jeevamrutam చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. కొత్త వాళ్ళైతే మాత్రం మీకు తెలుస్తుంది. నాకు రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళైతే మాత్రం అసలు నేను చెప్పక్కర్లేదు, ఎప్పటికప్పుడు jeevamrutam చేస్తూనే ఉంటాను, మొక్కలకి వేస్తూనే ఉంటాను. అది రిజల్ట్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. చక్కగా రోజు మనం అసలు బయట మార్కెట్లో నేను ఒక్కరోజు ఈరోజు కూరగాయలు కొన్నది లేదు, ఎందుకంటే డైలీ మీరు హార్వెస్ట్లు చూస్తున్నారు కదా, డైలీ లైవ్లో మీ ముందే హార్వెస్ట్ చేస్తున్నాం. రోజుకో వెరైటీ చక్కగా హార్వెస్ట్ చేస్తూ చక్కగా వంట చేసుకుంటున్నాం, హ్యాపీగా గార్డెన్ వర్క్ చేసుకుంటున్నాం, అయిపోతుంది. అయితే ఈరోజు మన ఏంటంటే మంచి ద్రావణం jeevamrutam తయారు చేసుకోవడం, మంచి హార్వెస్ట్ కూడా ఉందండి, అది కూడా మనం చూసేద్దాం ఈరోజు వీడియోలోని. jeevamrutam అసలు ఎందుకు, ఏంటి, దాని తాలూకు లాభాలు, లాభాలు నష్టం అయితే అసలు జీరో లేదు, లాభాలు ఏంటనేది కూడా చాలా వీడియోలు చేశాను. మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేస్తూ ఉంటే మీకు కొంచెం రెగ్యులర్గా చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది. పాత వాళ్ళకి మాత్రం చెప్పక్కర్లేదు, కొత్త వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా, ఈ వీడియో ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఉపయోగపడాలని చెప్తున్నాను. జీవామృతాన్ని మాత్రం మొక్కలకి జీవాన్ని ఇచ్చే అమృతం, ఆ పేరులోనే ఉందండి, జీవాన్ని ఇచ్చే అమృతం. ఏ మహానుభావులు కనిపెట్టారో కానీ ఆ వారికి మాత్రం శతకోటి వందనాలు చెప్పొచ్చు. ఎందుకంటే అది అంత మంచిదండి. గోదారితంగా తయారు చేసి మన మొక్కలకి వేసుకోవడం వల్ల మొక్కలకి ఆరోగ్యమే కాకుండా ఆరోగ్యకరమైన ఆ క్రాప్ని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం కూడా అప్పుడు పాడి పంట ఉండేది. పాడి అంటే పశువులది పంట, ఆ పశువులు తీసుకొచ్చి పంటకి, పంట నుంచి మళ్ళీ ఆహారాన్ని పశువులకి అలా రిపీట్ అవుతూ ఉండేది అనమాట. పాడి పంట. ఇప్పుడు పాడి లేదు, పంట ఒకటే ఉంది. పంట ఎలా పండుతుంది? మనకి కంపెనీల నుంచి, మంచి కార్పొరేట్ కంపెనీల నుంచి వచ్చిన యూరియాలతోని వాటితోని పండుతుంది పంట అనమాట. అందుకే ఇప్పుడు ఆరోగ్యం ఎలాగుంది, అప్పుడు వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంది. మనం మాత్రం మన మిద్దె తోటదారులు మాత్రం చక్కగా గోదారితంగా చేసుకుంటే చాలా మంచిదండి. గోదారితంగా అనేసి జీవామృతమే కాకుండా గోడబుడిసి ఉంది, గోకృపామృతం ఉంది, చక్కగా ఆ పేడతో మనం రకరకాలుగా చేసుకోవచ్చు. తర్వాత పశువుల ఎరువు, బాగా మాగిన పశువుల ఎరువు, అది కూడా గోదారితంగానే వస్తుంది. ఇలా మనం ఇచ్చే రోజు గోమూత్రం స్ప్రేలు, గోమూత్రం వాటరింగ్ ఇవి కూడా గోదారితంగానే వస్తుంది. అలాగే మనం కిచెన్ కంపోస్ట్ ఇవన్నీ కూడా చేస్తాం కదా, ఇవన్నిటితో సరిపోతుందండి మన గార్డెన్కి. మనం ఎకరాలు ఎకరాలు చేయక్కర్లేదు, కేజీలు కేజీలు మన కూరగాయలు మార్కెటింగ్ కూడా చేయక్కర్లేదు. మన ఇంటి ఖర్చుకి మన గోదారితంగా మాత్రమే చేసుకుంటే క్రాప్ బాగుంటుంది. ఆ క్రాప్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కూరగాయలైనా ఆకుకూరలు అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ జీవామృతాన్ని మాత్రం మొక్కలకి ఇచ్చామనేసి అంటే ఇంకా పుష్కలంగా మంచిగా సాయిల్కి సాయిల్లో ఉన్న బ్యాక్టీరియా కానీ నెమటోడ్స్ కానీ ఏదైనా కూడా అసలు రాకుండా ఈ వేరు తెగుళ్ళు, మట్టిలో ఉన్న తెగుళ్ళు అన్నీ కూడా పోయి మట్టి సారవంతంగా గుల్లగా తయారయ్యి వానపాములు మంచిగా రిలీజ్ అవుతాయి, చక్కగా పుడతాయండి, అందులోని డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మొక్క కూడా వేరు వేరు వ్యవస్థ బలంగా పెరిగి క్రాప్ కీపి పెరగడానికి, కాపు రుచిగా ఉండడానికి, మంచిగా రావడానికి, తెగులు లేని మొక్కను బలిష్టంగా తయారు చేయడానికి అయితే ఈ జీవామృతం బాగా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, జీవామృతం ఏమేం కావాలి ఏంటి అనేది చూసి మనం జీవామృతాన్ని అయితే మాత్రం ప్రిపేర్ చేసేస్తున్నాను నేనైతే మాత్రం. పదండి, జీవామృతం మాత్రం మన గార్డెనర్స్ ఎవరికి తెలియని వాళ్ళు ఉండరు, వాడని వాళ్ళు ఉండరు. ఏదో టైంలో వీలు కాకపోయినా సంవత్సరం సంవత్సరం కలిపి చేసే వాళ్ళు ఉన్నారు, వారం వారం చేసే వాళ్ళు ఉన్నారు, నెలకు ఒకసారి చేసే వాళ్ళు ఉన్నారు, వారానికి 2 సార్లు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అలా ఎక్కువగా ఇచ్చామనేసి అంటే కొంచెం పలచగా ఇచ్చుకోవాలి, లేదంటే మామూలుగా యావరేజ్గా ఇచ్చుకోవచ్చు. దానికి కావాల్సిందల్లా ఒక డ్రమ్ కావాలండి, ఒక డ్రమ్ కావాలి. ఈ డ్రమ్ ఇదిగోండి, డ్రమ్ము, ఒక 10 కేజీలు పేడ, ఒక 5 లీటర్ల గోమూత్రం, అలాగే 2 కేజీలు శనగపిండి, 2 కేజీలు బెల్లం, కొంచెం పుట్టమన్ను. ఇవన్నిటితో మనం ముందు చక్కగా మంచి లిక్విడ్ తయారు చేసుకోవాలన్నమాట. లిక్విడ్ తయారు చేసుకోవాలంటే మంచి కడిగిన డ్రమ్ తీసుకొని అందులో ఫస్ట్ పేడ వేసాను. అలాగే కొంచెం పుట్టమన్ను వేస్తాను. పుట్టమన్ను అంటే పుట్టమన్ను అక్కర్లేదండి, మన గార్డెన్లో తొక్కని మన్ను అనమాట. తొక్కని మన్ను వేస్తూ ఉంటే సరిపోతుంది. బెల్లము, ఆర్గానిక్ బెల్లం, పాత బెల్లం, నల్ల బెల్లం, పాడైన బెల్లం ఏదైనా వాడొచ్చండి, చాలా మంచిది. అలాగే శనగపిండి వేస్తున్నాను. శనగపిండి మన షాప్లో తెచ్చిన శనగపిండి, శనగపప్పు కూడా ఆడించుకోవచ్చండి. శనగపిండి, గోమూత్రం. గోమూత్రం మాత్రం పేడ ఫ్రెష్దై ఉండాలి, గోమూత్రం ఓల్డ్దై ఉండాలండి. ఎంత ఓల్డ్ది అయితే అంత మంచిది. ఓల్డ్ది అయితే ఈ విధంగా చిక్కగా పాకంలో ఇలా అయిపోద్ది అనమాట. ఇది మాకు ఇంచుమించు ఇది 6 నెలల క్రితందండి ఇది, అందుకే ఇంత చిక్కగా అయిందనమాట. ఇది ఒక్కొక్కటి 2.5 2.5, 5 లీటర్లు గోమూత్రం వేసాను. ఇప్పుడు చక్కగా ఒక కర్ర పట్టుకొని దీన్ని మంచిగా తిప్పడమే. దీనిలో వాటర్ కూడా వేయొచ్చు. దీనిలో వాటర్ కూడా వేసుకొని చక్కగా అయితే మనం ఈ విధంగా తిప్పొచ్చు, ఇంక ఈజీగా తిరుగుద్ది అనమాట. ఇప్పుడు గోమూత్రం వేసాం కాబట్టి ఇలాగ ఇదంతా కూడా కలిసేలాగా మొత్తం కర్రే వాడాలండి. మెటీరియల్ మెటల్ ఏది వాడకూడదు, అంటే స్టీల్ పైపులు, ఐరన్ రాడ్స్ అలాగేం వాడకూడదు. దీంతో ఇలా తిప్పేసరికి మంచిగా కలిసిపోతుంది. దీనిలో కొంచెం ఒక 10 లీటర్లు వాటర్ వేసి కూడా మనం ఉంచుకోవచ్చు. లేదు మీకు డైరెక్ట్గా పెద్ద డ్రమ్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే మాత్రం, మీకు ఇలా పెద్ద డ్రమ్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే మాత్రం 200 లీటర్లలో సేమ్ క్వాంటిటీ కలిపేసి కూడా మనం రెడీగా పెట్టేసుకోవచ్చండి. అంత డ్రమ్ము లేని వాళ్ళు ఫస్ట్ మనం లిక్విడ్ తయారు చేసిన చిన్న చిన్న దాంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. నాకైతే ఓడబుడేసి గోకృపామృతం, కిచెన్ కంపోస్ట్లు ఇవన్నీ కూడా నిండిపోయి ఉన్నది కాబట్టి ఈ డ్రమ్ముకి నేను తయారు చేసుకొని ఇది తయారైన తర్వాత మొక్కలకి ఇవ్వడానికి మళ్ళీ దీన్ని వాటర్లో కలిపి డైల్యూట్ చేసేస్తాం తప్ప డైరెక్ట్గా ఇవ్వం కదా. అందుకు మీకు ఏంటంటే ఎలా అవైలబుల్ ఉంటుంది, పెద్ద డ్రమ్ ఉంటే 200 లీటర్లో ఇది చెప్పిన రేషియో అంతా కలపండి, లేదంటే చిన్న దాంట్లో తయారు చేసుకుని, అయితే చిన్న దాంట్లో తయారు చేస్తున్నాను. ఇది 7 రోజులకు తయారవుతుందండి. 7 రోజులు అంటే ఇవాళ ఏం వారం చేస్తున్నాం, సోమవారం అయితే మళ్ళీ సోమవారం, బుధవారం అయితే మళ్ళీ బుధవారంకి మంచిగా తయారైపోద్ది. లేదు మీకు అర్జెంట్ కావాలంటే కనీసం 5 రోజులు ఉండాలండి. 5 రోజులు ఉంటే బాగుంటుంది అనమాట. దీన్ని ఏంటంటే రోజు కలపాలి, ఇలా కర్రతోని చక్కగా ఇలా కర్రతోని రోజు ఒకసారి క్లాక్ వైజ్ అంటే సవ్య దిశలో మాత్రమే కలపాలన్నమాట. రోజు ఉదయం సాయంత్రం సూర్యోదయం సూర్యాస్తమయం కలిపితే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. సృష్టిలో అన్ని అద్భుతాలు అనమాట, మనకు కనిపించవు అది, దాని తాలూకు వైబ్రేషన్ అనమాట అలా ఉంటుంది. ఆ టైంలో మనకు పాజిటివ్ ఎనర్జీ, అందుకే ఆ టైంలో సూర్య నమస్కారాలు చేయడము అవన్నీ చేస్తుంటారు, అగ్నిహోత్రం చేయడము అన్నీ కూడా సూర్యోదయం సూర్యాస్తమయం ఆ టైంలో చేస్తుంటారు. ప్రకృతిలో అదొక రకమైన శక్తి ఉంటుందన్నమాట. అలాగే మనకు అది వీలు కానప్పుడు చక్కగా ఏదో టైంలోని రోజు ఒక్కసారైనా కనీసం కలపాలండి. రోజు అలా తిప్పుతూ ఉంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా మల్టిప్లై అవుతూ ఉంటుంది. మంచిది. అంటే పేడలో గోమయంలో ఉన్న మంచి సూక్ష్మజీవులు, గోమూత్రంలో ఉన్న సూక్ష్మజీవులు వాటికి డెవలప్ చేయడానికి మనం ఇచ్చిన శనగపిండి, బెల్లము అలా అనమాట. అవి ఇస్తూ వాటిని ఆహారంగా తీసుకుంటే మళ్ళీ చక్కగా మనకి మంచి లిక్విడ్ తయారవుతుంది, మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, మంచి సూక్ష్మజీవులు డెవలప్ అవడం వలన మన పంటకి ఉపయోగంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇన్ని లాభాలున్న జీవామృతాన్ని మాత్రం కంపల్సరీగా మన టెర్రస్ గార్డెనర్స్ వాడాలండి. ఎందుకంటే మనం ఎటువంటి ఎరువులు బయటకు తెచ్చి వేయము, అట్లా బంధించి పెంచుతున్నాం కాబట్టి కంపల్సరీగా ఇవన్నీ వేయాల్సిందే. ఈ రోజైతే నేను ఈ విధంగా జీవామృతాన్ని రెడీ చేసేసుకున్నాను. చక్కగా కలిసిపోయిందండి. మీతో మాట్లాడేసరికి తడికి ఇదంతా చక్కగా కలిసిపోయింది చూడండి. ఇంకా రోజు కలుపుతూ ఉంటాం కదా, ఇంకా కలిసిపోద్ది అనమాట. రోజు ఉదయం సాయంత్రం కలుపుతాం. మన గార్డెన్ పని చేసుకుని పైకి వస్తాం కదండి, రాగానే ఇది కొంచెం కలిపేయడం, అలాగే సాయంత్రం వాటరింగ్ చేయడానికి వస్తాం కదా, అప్పుడు కొంచెం కలిపేయడం, అలా కలిపేస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ కూడా వేద్దాం. చక్కగా కలిసింది. చక్కగా మళ్ళీ మనం 10 లీటర్ల వాటర్ అయితే వేసేసుకోవచ్చు. పేడ మాత్రం దేశవాళీ ఆవుది కానీ దొరికితే ఇంకా అద్భుతమేనండి మన గార్డెను. దేశవాళీ ఆవులు ఏమైనా మీ దగ్గరలో ఉన్నాయి అంటే మాత్రం ట్రై చేయండి. లేదంటే గోశాలలో దేశవాళీ ఆవులు దొరుకుతాయండి మనకి. అక్కడ తెచ్చుకున్న పేడ అయితే మాత్రం చాలా మంచిది. అవకాశం ఉంటే మీకు దగ్గరలో గోశాలలు ఉంటే అక్కడ వాచ్మ్యాన్కి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి అయినా కూడా చక్కగా పేడ తెచ్చుకుంటే చాలా మంచిది అనమాట. లేని వాళ్ళు మరి మామూలు పేడ అయినా సరే మామూలు జెర్సీ ఆవులదైనా వాడుకోవచ్చు, పర్వాలేదు. ఈ విధంగా మనం చేసేసి దీన్ని ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ దీన్ని ఇచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను. jeevamrutam గురించి నేను చెప్పింది అయితే చాలా చాలా తక్కువ అండి. ఇంకా ఎక్కువ ప్రయోజనాలు, ఇంకా మంచిగా సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఇది శాస్త్రజ్ఞులు వాళ్ళు కూడా దీని నుంచి గోమయం నుంచి, గోమూత్రం నుంచి తీసిన సూక్ష్మజీవులతోనే ఓడబ్ల్యూసి అని, గోకృపామృతం అని డెవలప్ చేశారు. ఎందుకంటే సిటీస్లో ఇవన్నీ కూడా దొరకవు, కొంచెం ఈజీగా అందరూ గోదారితంగా చేసుకునే ఉద్దేశంతో అవి కూడా కనిపెట్టడం జరిగింది. ఇది మాత్రం సైంటిఫిక్గా ప్రతి సేంద్రియ రైతు కూడా చేసేది జీవామృతమేనండి కంపల్సరీ. దాని తర్వాత ఇంక మిగతా అన్ని రకాలు చేస్తాం, కానీ ఫస్ట్ దీంట్లో ఫస్ట్ పెద్దపీట మాత్రం జీవామృతానికి మనం చేసే ఆర్గానిక్ పద్ధతిలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీగా మ్యాక్సిమం నెలకు ఒకసారి అయినా కూడా తీసుకొచ్చి దీన్ని తయారు చేసుకుంటే చాలా చాలా మంచిది. దీన్ని అయితే మాత్రం ఎండలో ఉంచకూడదండి. మాకైతే సోలార్ ఉంది, సోలార్ కింద పెట్టేస్తున్నాను. సోలార్ లేని వాళ్ళు ఒక చెట్ల కింద మన తీగ జాతులు పందిర్ల కింద చూసి పెట్టండి. లేదు అంటే దీన్ని మొత్తం క్లోజ్ చేసేయాలండి. అంటే గోన్లు, నారగోన్లు ఉంటాయి కదా, ఎండ పడకుండా. ఎందుకంటే ప్లాస్టిక్ వేడెక్కిపోతే లోపల ఉన్న మంచి సూక్ష్మజీవులకి అది హీట్కి అవి చనిపోతాయి అనమాట, అది ఇబ్బంది ఉంటుంది. అందుకు దీనికి గోల్డ్తో మొత్తం ఇలా కవర్ చేసేసి కప్పేసుకున్నా కూడా మంచిదే అనమాట. మొక్కలు పెద్ద మొక్కల కిందైనా పెట్టవచ్చు, లేదంటే ఇలాగా చెట్ల కింద అయినా పెట్టుకోవడం, లేదంటే పూర్తిగా ఇది అలా క్లోజ్డ్గా, ఇది చూసారు క్లోజ్ చేసాము ఆ డ్రమ్కి ఎండ పడకుండా అలా అనమాట. అలా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, మాకైతే ఇక్కడ ఉంది హ్యాపీగా ఈ విధంగా కట్టేస్తాను దీన్ని. ఇలాగ కాటన్ క్లాత్లు ఏమైనా కప్పితే ఇంకా మంచిదండి. కప్పకపోతే మాత్రం మనకు తొండలు ఉడతలు అవన్నీ గెంతులేస్తూ తిరుగుతున్న పడిపోయాయంటే వాటికి ప్రాణహాని, మనకి లిక్విడ్ కూడా పోతుంది అనమాట. ఇదండి jeevamrutam అయితే నేను చక్కగా తయారు చేసేసి పెట్టుకున్నాను. రోజు ఉదయం సాయంత్రం చక్కగా కలిపేస్తాను. 7 రోజుల తర్వాత మొక్కలకి ఇస్తాను. ఇచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం మంచి హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్కి మా వారు కూడా రెడీగా ఉన్నారు. మా వారిని ఎప్పుడు వీడియోలోకి రండి, మాట్లాడండి, చెప్పండి అని అంటుంటే అసలు నాకు ఏం పెట్టకని అంటుంటారు అనమాట. కనీసం హార్వెస్ట్ అయినా చేయండి అంటే ముందుకు వచ్చారు. పదండి చూద్దాం.
అమ్మయ్య, ఇంతకీ ఈరోజు హార్వెస్ట్ ఏంటనుకుంటున్నారు? మంచి లేత లేత రెడ్ కలర్ అండ్ గ్రీన్ తోటకూర హార్వెస్ట్ అండి. ఎంత బాగుందో చూసారా? ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు మనం తీసుకుంటే కోసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్టే కానీ రుచే కానీ కూర కూడా మెత్తటి హల్వాలా ఉంటుందన్నమాట. అయితే ఇంతకీ ఇది ఏంటంటే మీరు ప్రత్యేకంగా ఈ మన తోటకూర కోసమైతే ఈ టబ్స్ పెట్టలేదండి. వంగ మొక్కలు పెట్టాను అందులో. ఈలోగా వంగ మొక్కలు పెరిగేలోగా ఒక క్రాప్ తీసేవచ్చు అన్న ఉద్దేశంతో తోటకూర వేశాను. మా వారైతే స్పీడ్ స్పీడ్ రెడీ రెడీగా వచ్చేస్తున్నారు. హార్వెస్ట్ మాత్రం చక్క లేతగా భలే ఉంటదండి ఈ తోటకూర. ఇలా ముట్టుకోగానే వచ్చేస్తుంది చేతిలోకి. అంటే కొత్త సాయిల్ మిక్స్ కదండి, కొత్త సాయిల్ మిక్స్ లో మీరు తోటకూర విత్తనాలు చల్లండి, బలమైన స్తంభాలతో పొడవు మనంత పొడవు వచ్చేస్తుంది తోటకూర. పాత మట్టిలో కన్నా కొత్త సాయిల్ మిక్స్ గుల్లగా ఉంటుంది కదండి, అది చాలా చిన్న విత్తనం.
మంచిగా పెరుగుద్ది అనమాట రెడ్ తోటకూర. ఈ రోజైతే సోమవారం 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 మన గవర్నమెంట్ స్కూల్కి ఆకుకూరలు ఇస్తాం కదా, దానిలో భాగంగా ఈ రోజు తోటకూర అంతా మన స్కూల్కే పంపించేద్దాం. ఎందుకంటే అక్కడ పిల్లలకి చక్కగా పప్పులో వేస్తారనమాట. మనకు ఆకుకూరలు చాలా ఎక్కువ ఉంటాయి కదా, మాకు ఎంత పడుతుందండి, కొంచెమే సరిపోతుంది. అందులో ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. రోజు ఆకుకూరలు మనకు ఉంటాయి కదా, వారాలో ఒక్క రోజే కదా, ఒక్క రోజు వాళ్ళకి ఇచ్చామంటే పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ ఇచ్చినట్టు అవుతుంది. ఇచ్చేస్తూ ఉంటాను. సో ఇలా పెరిగిన మొక్కలు మాత్రమే తీస్తామండి, చిన్నవి మళ్ళీ పెరుగుతాయి. ఈలోగా గాలి తగులుద్ది అనమాట. టబ్ మొత్తం ఫుల్గా వచ్చేసింది కదా, ఇవన్నీ తీసేసరికి మా పొంగిపోతున్నారు చూడండి మా వారైతే మాత్రం. ఎంత పొడవు పెరిగింది, నా అంత ఉంది అనేసి కింద నుంచి పైదాకా చూస్తున్నారు దాన్ని. అసలు ఇంకా ఉందండి, ఇదే కాదు, ఇది కొంచెం సరిపోదు కదా, ఇంకా కోద్దాం. అయితే ఇక్కడ కొత్త టబ్ ఎక్కడుంటే అక్కడ నేను తోటకూర విత్తనాలు వేసాను. తోటకూర విత్తనాలు అంటే ప్రత్యేకంగా విత్తనాలు కూడా కాదండి, మన తోటలో పెరిగిపోయి ముదిరిపోయి ఉండిపోతాయి కదా, నిండిపోతాయి మొక్కలు కొన్ని ఉండిపోతాయి కదా, గిడసబారిపోయి పెరగకుండా విత్తనాలు కట్టేస్తుంది. అలాంటి వదిలేస్తాను నేను. వదిలేసి మొక్క పాడైపోయిన తర్వాత తీసుకొచ్చి ఇలా కొత్త కుండలో నలిపి వేసేస్తుంటాను ఆ మొక్కని. వేసినప్పుడు ఆ విత్తనాలు రాలి వచ్చిన ఆకుకూర అండి ఇది. ఎంత బాగుందంటే అసలు మనకు విత్తనాలు కట్టే పని లేదు, ప్రత్యేక మార్కెట్కి విత్తనాలు తెచ్చుకునే పని లేదు, ప్రత్యేకంగా ఆకుకూర కోసం సాయిల్ రెడీ చేసి టబ్బు రెడీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది బెండ మొక్కల టబ్బు, ఇందాక చూసింది వంగ మొక్కల టబ్బు. అందులో కొత్తగా పెట్టినప్పుడు ఈ విధంగా నేనైతే మాత్రం ఆకుకూరల్ని ఒక క్రాప్ తీసేద్దామని, మనకి కొంచెం మరి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు ఎక్కువ ఆహారం కావాలంటే ఇలాంటి టెక్నిక్స్ అన్ని తప్పదు. అలాగే నెక్స్ట్ మాకు కూడా కావాలి కదా, ఇప్పుడు పిల్లలకి తోటకూర పంపించేస్తాము, మరి మాకు ఇంట్లో కావాలి కదా. చక్కగా ఈ రోజైతే మాత్రం మంచి మంచి అడుగు మామిడి పచ్చడి చేయాలనుకుంటున్నాను మంచిగా. ఈ రోజైతే మాత్రం రోటి పచ్చడి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ కూడా అడిగారు, వాళ్ళకి ఎప్పుడు మా అడుగు మామిడి మాత్రం చాలా మంది ఫ్రెండ్స్కి వెళ్ళిందండి. ఈసారి మాత్రం ఎక్కువ క్రాప్ వచ్చింది. ప్రతి ఒక్కరికి 10-15 కాయలు ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇదిగోండి 100 రూపాయల టబ్బులోనే ఉంది మొక్క. చక్కగా అడుగు మామిడి మాత్రం ప్రతి టెర్రస్ గార్డెనర్ కూడా కంపల్సరీగా పెంచాల్సిన మొక్క. ఈజీగా డైలీ మనకి క్రాప్నిచ్చి ఎంజాయ్ చేసే మంచి ఆరోగ్యకరమైన ఇమ్యూనిటీనిచ్చి విటమిన్ సి కూడా రిచ్గా ఉండి అడుగు మామిడి అనమాట. అడుగు మామిడి అంటారు, కొండ మామిడి అంటారు, శాస్త్రీయ నామం అయితే ఇంకేదో ఉంటుంది, ఉంటాయి అవన్నీ తప్పకుండాను. అయితే ఇక్కడ ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం అడుగు మామిడి కాయలు, ఈ కాయల్ని ఈరోజు కొయ్యబోతున్నాము. చూడండి, ప్రతిరోజు కోస్తున్నాము. షార్ట్ వీడియోస్లో కొన్ని కోసాము, పెద్ద వీడియోలు ఇంతకుముందు హార్వెస్ట్ చేసాము. గార్డెన్కి ఎవరు వచ్చినా కూడా ఇవి టేస్ట్ చేయకుండా మానరు, టక్మన్ కోసం ఒకటి తింటారు, ఎలా ఉంది ఏంటి అనేది. చాలా మందికి మన గార్డెన్కి వచ్చిన ప్రతి ఒక్కరు మెట్లు దిగేటప్పుడు ఓ నిర్ణయం తీసుకుంటారు, కంపల్సరీ అడుగు మామిడి కొంటాను, ఎక్కడ దొరుకుద్ది, మాకు కావాలి అని దాని గురించి అడిగి మాట ఇచ్చి వెళ్తారనమాట. అదేవిధంగా ఇప్పుడు విజయనగరంలోనైతే చాలా అడుగు మామిడికాయ చెట్లు అయితే మాత్రం అందరి గార్డెన్లోనూ ఉన్నాయి. ఇంకా కొంతమంది తెప్పించడానికి కూడా రెడీగా ఉన్నారు, తెచ్చుకుంటున్నారు, చక్కగా పెంచుకుంటున్నారు. చూసారు ఎంత బాగుందో, ద్రాక్ష గుత్తులా భలే వస్తుంది కదా ఈ కాయలైతే. ఈ రోజు చక్కగా మనకి మంచిగా హార్వెస్ట్. అదే కాకుండా ఇంకా ఉన్నదండో ఇంకో హార్వెస్ట్ కూడాను.
మంచి డ్రాగన్ ఫ్రూట్ ఒకటే ఒకటి సింగిల్గా సింహంలా ఉందన్నమాట. ఇదేంటి రివర్స్లో కిందకి వేలాడుతుంది ఇది <laughs> వెరైటీగాను, అంటే కొమ్మ బరువుకో ఏమో ఇలాగ వేలాడుతుంది. మిగతా ఈరోజు ఈ సంవత్సరం మాత్రం డ్రాగన్ ఫ్రూట్ ఎంత ప్రయత్నం చేసినా తక్కువగానే వచ్చాయండి. మొన్న ఒక 3 కట్ చేసాము, అంతకుముందు 2 ఒకసారి, అంతకుముందు ఒకటి ఒకసారి. ఎప్పుడు మేము ఒక పళ్ళెంతో కోసేవారమండి. ఈసారి మాకు తక్కువ వచ్చాయి. ఒకటి వచ్చినా మనకు అమృత ఫలమే అంటాను కదండి. ఒక కాయ మా వారైతే మాత్రం కోసి మురిసిపోతూ దాని సైజు కూడా కొలతలేస్తూ ఉంటారు. బట్ ఎంత బాగుంది, ఎంత బరువుగా ఉందో అని అనేసి ఒక్కటి వచ్చిన అమృత ఫలమే అనమాట ఇది. అందుకు ఇది కూడా హార్వెస్ట్ అయితే అయిపోయింది. అయితే వీడియో మాత్రం మీకు నచ్చుద్దనే అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మాత్రం మనం చక్కగా ఒక మంచి మొక్కలకి జీవామృతాన్ని తయారు చేసుకున్నాము. మంచి డబల్ కడ 2 రంగుల్లో తోటకూర మనం హార్వెస్ట్ చేసుకున్నాం. అయితే గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, మంచి మంచి అడుగు మామిడికాయలు, సింగిల్గా ఒక డ్రాగన్ ఫ్రూట్. ఇదండి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి మరి. అలాగే మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇలాంటి వీడియోలు మరి చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.